హాయ్, హలో, నమస్తే అండి. ఇప్పుడు మనము అర్వితో వడలు ఎలా తయారు చేయాలనేది చూస్తాము. టూ టేబుల్ స్పూన్స్ బియ్యం నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని బియ్యాన్ని కొంచెం నైస్గా పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. అదే ఈ విధంగా మిక్సీ పట్టుకొని దాంట్లోనే పచ్చి పచ్చెనగపప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక మన అర్విని బాగా స్మాష్ చేసుకోవాలండి. పిండిలాగా స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకున్న తర్వాత అందులోని స్మాష్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కరివేపాకు వేసుకున్నాక కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం ఇంగు వేసుకోవాలండి. ఇంగు వేసుకుంటే టేస్ట్ ఇంకా సూపర్ ఉంటుంది. ఇవన్నీ వేసుకొని ఆనియన్స్ అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని అదే కడాయిలోనే మనము కొంచెము మెంతులు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలండి. మెంతులు జీలకర్ర బాగా ఫ్రై చేసుకోవాలండి.
జీలకర్ర.
బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి మనము. అదే కడాయిలోని కొంచెం ఆయిల్ వేసుకొని, డ్రై ఫ్రై ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనము ఈ అర్విని అన్నీ మిక్స్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని మనము వడల్లాగా వేసుకోవాలండి. వడలు బాగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం వేపుకోవాలండి. ఈ వడలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చేసి మీరు చేసి చూడండి ఒకసారి. ఇలాగ ఫ్రై చేసుకున్నాకండి ఇప్పుడు అదే కడాయిలోనే అదే ఆయిల్లోనే మనము కొంచెము ఆవాలు దోపు వేసుకొని, జీలకర్ర కొంచెం వేసుకొని, తెల్లగడ్డలు, కరివేపాకు ఒకదాని తర్వాత ఒక్కొక్కటి వేసుకుంటూ కరివేపాకు వేగాక ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలు బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం వేపుకోవాలండి. ఉల్లిపాయలు చక్కగా వేగాలంటే మనం కొంచెం సాల్ట్ వేసుకుంటామండి. సాల్ట్ వేసుకుంటే అందులో నీరన్నీ చక్కగా ఇంకిపోయి తొందరగా వేగుతాయి. అదేవిధంగానే టమాటాలు వేసుకుంటామండి. టమోటాలు బాగా వేగాక అందులో ఒక టూ స్పూన్స్ మనము కారం వేసుకుంటున్నామండి. అదేవిధంగా ధనియాల పొడి మన రుచికి తగినట్టుగా టూ స్పూన్స్ వేసుకుంటున్నాము. అందులోనే కొంచెం అంటే కొంచెం పసుపు వేసుకుంటున్నాము. పసుపు వేసుకున్నాక ఇందులో కూడా కొంచెము మనము ఇంగువ వేసుకుంటామండి. ఇంగువ వేసుకుంటే ఆ టేస్ట్ ఇంకా సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఇలాగ అన్నీ మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మనము చింతపండు గుజ్జు పోసుకుంటామండి. బాగా పచ్చివాసన అంతా పోవాలండి. చింతపండు గుజ్జు పోసుకున్నాక చింతపండు గుజ్జు పోసుకున్నాక ఈ కొత్తిమీర, కరివేపాకు, టమాటాలు, రెండంటే రెండు పచ్చిమిరపకాయలండి. ఇది ఏంటనేది ఇదే అండి మెయిన్గా సూపర్ ఉంటుందండి. ఇలా పచ్చిమిరపకాయలని కొంచెం కచ్చాపచ్చాగా కొట్టి వేసుకొని ఇలా మనం తనిగా మిక్స్ చేసి పెట్టుకోవాలండి. దీని దీని కథ మనం లాస్ట్లో చూస్తామండి. ఇప్పుడు పులుసు బాగా తెల్లుతుందండి. ఇలా తెల్లేటప్పుడు ఇప్పుడు మనం దంచుకున్న ఆ టమోటా, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసామండి. ఈ టేస్ట్ అంటే ఇంకా సూపర్ ఉంటుందండి. మీరు ఇలాగ ట్రై చేసి చూడండి ఎలా వస్తుందని. ఇప్పుడు లాస్ట్గా మనము మెంతులు, జీలకర్ర దంచుకున్న ఆ పౌడర్ని అంటే వేసామండి. ఇప్పుడు అందులోనే మనము అరవితో చేసిన వడలు వేసుకుంటున్నాము. వడలు వేసుకొని ఒక టూ మినిట్స్ అంటే టూ మినిట్స్ అలా పెట్టి ఆఫ్ చేసేద్దామండి. ఇప్పుడు సంగటికి వేడి వేడి అరవి కూరతో మనము చూసి తింటున్నామండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Please watch. Thank you.